అహ్మద్ ప్రవర్తన జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ పదహారవ తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటలకు మజీద్ బేబీ ఆయుషా మసీద్ నందు కామటి వీధి మసీద్ వద్ద నుంచి భారీ ఎత్తున వేలాది మందితో ఊరేగింపు బయలుదేరుతుందని ప్రతి ఒక్కరూ ముస్లింలు ఈ మసీద్ వద్దకు చేరుకోవాలని ఈరోజు మీడియా ద్వారా కామటి వీధి మసీద్ పెద్దలు ముతవల్లిలో మీడియా ద్వారా తెలియజేశారు కార్యక్రమంలో మసీద్ మత పెద్దలు ఇమాం మరియు హనీఫ్ భాయ్ దస్తగిరిబాయ్ షావుల్ హమీద్ సుహాహనీ తదితరులు ముస్లిం మత పెద్దలు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడారు మన నెల్లూరు సిటీలో మండలి విద్యాశాఖ పని పనిచేస్తున్నాను ఇంతకుముందు పూర్వం జిల్లా మైనార్టీ వెల్ఫేర్ అధికారు రేపు మన పదహారవ తేదీ మన ప్రవక్త హజరత్ ముసల్లం జన్మదిన సందర్భంగా ఈ పండుగ జరుగుతుంది ఈ పండుగకు ముందస్తుగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా మన ప్రవక్త గారు ఆయన జీవన శైలి ఒక ఆదర్శంగా ఎలా జీవించాలనేది అందరికి చూపించారు ఇది చాలా గొప్పగా సైంటిఫిక్గా కూడా ఆ రోజుల్లో ఆయన చెప్పిన విషయాలన్నీ తరచుగా చూస్తే సైంటిఫిక్గా కూడా ఇప్పుడు కూడా అందరు కూడా మెచ్చే విధంగా అందరికి నచ్చే విధంగా ఉన్నాయి కాబట్టి ఆయన బతికినప్పుడు ఆయన ఏ విధంగా జీవించాడు అవన్నీ ఒకసారి ఆయన జన్మదినోత్సవం రోజు ఆయన ఎలా జీవించారు అనేది అందరూ స్మరించుకుంటూ ఆ రోజు ఆయన గొప్పతనం గురించి అందరూ అందరికి తెలిసే విధంగా ఆ రోజు కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ఇంకా ఆయన జన్మదినోత్సవం రోజు పేద సాధనకి కూడా ఇబ్బంది వాళ్ళకు కూడా రకరకాలుగా ఈ సున్ని పెద్దలందరూ మత పెద్దలు అందరూ కూడా ఎవరైనా కష్టాలు ఉంటే కష్టాలు ఉండే వాళ్ళకి కూడా ఆదుకునే విధంగా తిండికి ఇబ్బంది పడే వాళ్ళకి తిండి పెట్టే విధంగా ఆ రోజు కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ఈ పవిత్రమైనటువంటి రా రాబోయేటువంటి ఈ పండుగని మన మీలాడిన పండుగని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మన పెద్దలు చెప్పిన విధంగా ఇప్పుడు మన ఖాజీ సాహెబ్ గారు చెప్పిన విధంగా అందరూ పాటించి పవిత్రంగా ఆ కార్యక్రమాలు జరపవలసిందిగా నేను అందరికీ సవనీయంగా కోరుకుంటున్నాను నెల్లూరు జిల్లా ముస్లిం ప్రజలకి జస్ట్ ఈద్ మిలాద్ది శుభాకాంక్షలు ఈ జులుసు కామాటిది మసీద్ నుంచి బయలుదేరి బీబీ ఐషా మసీద్ నుంచి బయలుదేరి షాదీ మంజిలు పెద్ద బజారు నెహ్రూ స్టాచ్యూ బీఆర్సీ మీదుగా లస్సీ సెంటరు సంతాపేట చిన్న బయల్దేరి తిరిగి కా బీబీ ఐషా కామాటి మసీద్కి వస్తుంది ఈ జులుసులో కమిటీ తరఫున రెండు వందల మందికి వాలంటీర్ పెట్టినారు ఆ వాలంటీర్కి కూడా డ్రెస్ కోడ్ ఉంటుంది ఈ జిల్లాల నుంచి వచ్చిన అందరూ ఆ డ్రెస్ కోడ్ వేసుకున్న వాళ్ళకి వాలంటీర్కి సహకరించి ఈ జులూస్ని జయప్రదంగా చేయాలని కోరుకుంటాం ఈ వచ్చే వచ్చేవాళ్ళు జిల్లా నలుమూల నుంచి వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏమనగా అందరూ ప్రతి ఒక్కరూ జెండా పట్టుకొని తల ఉంచుకొని నాతులు మా హజరత్తు నాట్లు చెప్పినట్టు ఆ నాట్లు పాడుతా పోవాలి ఎటువంటి అవాంఛకులైన చేష్టాలు చేయకుండా డీజేలు గీజేలు వాయించకుండా బజాజ్ బ్యాండ్లు పెట్టుకోకుండా ఈ కమిటీకి ఈ వాలంటీర్కి సహకరించాలని కోరుకుంటున్నాం రహీమ్ వల్ల రసూల్లా సబ్సే పేలే హజరాత్కు ఆఖకి మిలాద్ సర్కారమ్ సలంకి ముబారక్బాద్ پیش کرتے ہیں جیسا کہ آپ سبھی حضرات جانتے ہیں اعلان کے مطابق سپتمبر کی سولہ تاریخ کو میلاد النبی کا دن آ رہا ہے انشاءاللہ شاء تعالیٰ اس دن بعد نماز مغرب مسجد بی بی عائشہ کاماٹی گلی سے ضلع کے سطح پر ایک عالی شان جلوس جلوس محمدی نکلے گی نکلے گا آپ سبھی حضرات اس جلوس میں شامل ہو کر حضور کی پیدائش کا امن کا پیغام پوری دنیا کو پہنچائیں اور سب کو بتانا ہے آپ سبھی حضرات سے گزارش ہے کہ اس میں شامل ہو کر ثواب حاصل کریں اور میں بحیثیت ہے ایک ذمہ دار کے آپ سبھی حضرات تک ایک گزارش ایک بات پیش کر دینا چاہتا ہوں کہ جلوس میں کسی قسم کا کوئی ڈی جے یا باجے کی یا میوزک کی نات ہرگز نہیں ہونی چاہیے کوئی جو ہے نعرہ بازی کرتے ہوئے کندھے اچھا مونڈے کندھے اچھ, اچھالتے ہوئے یا ناچ کود کرتے ہوئے یا پھر جو ہے کوئی شہریت کے خلاف کام کرتے ہوئے کوئی کام جلوس میں ہرگز نہیں ہونا ہے ڈی جے والی نعت یا ڈی جے والی میوزک ہرگز جلوس میں نہیں بجا نہیں چلانا ہے اگر ایسا کرنا ہے تو آپ سے گزارش ہے کہ آپ یہ تمام کاموں کو روک کر جلوس میں شامل ہوئی ہے یہ ہماری گزارش ہے تاکہ ہمارا محصد آج جلوس میں چلیں تو اس طریقے سے چلیں باوجو ہو کر اور سر پہ ٹوپی عمامہ شریف باندھ کر نگاہی نیچے کر کے درود و سلام پڑھتے ہوئے جلوس میں چلنا ہے چا... تاکہ دیکھنے والوں کو پتا چلے کہ چودہ سو سال کے بعد ان کا غلام آج اس ادب سے چل رہا ہے تو ان کے نبی کا مقام کتنا بڑا بلند ہے لہٰذا گزارش ہے جلوس میں کوئی بھی خام کام خلاف سنت خلاف شرع نہیں ہونا ہے کسی قسم میزک کوئی گانے بجانے یا پھر ڈی جے کا کسی قسم کوئی اس میں دخل اندازی نہیں ہونی چاہیے یہ میری گزارش ہے آپ حضرت اس ناچس گزارش قبول فرمائیں السلام علیکم رحمۃ اللہ وبر مسلم اندر سودر اندر کی نمسکار ریکو جشن عید میلاد النبی صلی اللہ علیہ وسلم صبح صبح سندر بھم گا محمد فرخ جنمہ جنم صبح صبح بھوم کا రేపు సోమవారం పదహారు సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ మజ్జిదే కామాటి వీధి మజ్జిదే బీబీ ఆయుషా నుండి గొప్ప ఊరేగింపు బయలుదేరును కాబట్టి ఈ ఊరేగింపు జెండా వీధి డైకాస్ రోడ్ నెహ్రూ బొమ్మ ఈఆర్సీ సెంటర్ టంకు రోడ్ గాంధీ బొమ్మ సంతపేట్ చిన్న బజార్ మీదుగా వీధి కామాటి వీధి మసీద్ దగ్గరికి చేరును తదనంతరం ఇక్కడ భోజన వసతి కూడా కల్పించబడింది అందరూ వచ్చి భోజనం చేసుకుని వాళ్ళ వాళ్ళ ఇంటికి తమరు వెళ్ళిపోతారు ముఖ్యంగా ఏందంటే ఈ జులూసులో కుర్రోళ్ళు పెద్దోళ్ళు కొంచెం మిడిల్ మిడిల్ నలభై సంవత్సరాలు ఉండేవాళ్ళు డీజే కానీ తబాలా కానీ మ్యూజిక్ కానీ ఏ ఏమీ లేకుండా బయలుదేరటం మంచిదని మేము భావిస్తున్నాము ఎందువల్ల అంటే ఆ డీజే వల్ల డ్యాన్సులు చేస్తారు ఈ డ్యాన్సులు చేస్తే శైతాన్ పని అది మొహమ్మద్ ప్రవక్త ఏ విధంగా ఉన్నారో మేము కూడా తల వంచుకొని నాత్ సలాం చదువుకుంటూ బయలుదేరితే దేవుడు మమ్మల్ని అందరినీ సుఖ సంతోషాలతో ఉంచ ఉంచుతాడు ముఖ్యంగా ఈ విషయం బాగా గమనించి గమనించవలేను ఈ ఈ విషయం విన్న అందరూ టౌన్ వాళ్ళు నెల్లూరు సిటీ గ్రామ గ్రామాలు అందరూ ముస్లింస్ యావత్ మంది అందరూ వేలాది మందిగా తరలి వచ్చి మా ఊరేగింపుని మా హుజూర్ సుల్లా సలం జన్మదిన శుభాకాషము జులూస్ని అని ఊరేగింపు జయప్రద జయప్రదంగా చేయవలసిందిగా కోరుచున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి